అనగనగ రాగమతి శేలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. భావము: పాడగా పాడగా రాగం చక్కగా కుదురుతుంది, తినగా తినగా వేపాకు తీయగా ఉంటుంది, సాధన చేస్తూ ఉంటే ఏ పనులన్నా నెరవేరుతాయి అని మహాకవి వేమన అన్నారు. పద్యం ఆధారంగా కథ. ఈ కథ ఇంకు అనే ఏనుగు పిల్ల గురించి. చదువు పట్ల శ్రద్ధ, ఆసక్తి లేని ఇంకు ఎలా, ఎవరి మాటల ప్రభావం వల్ల వాళ్ళ స్కూల్కి కరెస్పాండెంట్ అయ్యాడో అనేది వినండి. కథ పేరు కృషితో నాస్తి దుర్భిక్షం. ఇంకు అమ్మ నిద్ర లేపుతుంటే బద్ధకంగా పడుకుని లేవకుండా ఇబ్బంది పెడుతున్నాడు. ఇంతలో నానమ్మ ఏనుగు వచ్చి, ఇంకు నీకు ఒక సర్ప్రైజ్, త్వరగా లేచిరా అని అనటం వింటూనే త్వరగా బయటకు వచ్చేశాడు. ఇంతలో తాతయ్య ఏనుగు బ్రష్ పేస్ట్ పట్టుకుని, ఇవాళ నేను నీకు బ్రష్ చేయించేది అదే సర్ప్రైజ్ అని పెద్దగా నవ్వారు. ఇంకు నీరసంగా బ్రష్, స్నానం పనులు చేసుకున్నాడు. అమ్మ నాన్నమ్మకి తాతయ్యకి దండం పెట్టమన్నది. ఇష్టంగా పెట్టాడు. ఇంతలో మంచి అరటిపళ్ళు, లేత చెరుకు గడలు టిఫిన్కి పెట్టింది. తిన్నాక స్కూల్ బ్యాగ్, లంచ్ బాక్స్ తీసుకుని ఇంకుని దింపేందుకు స్కూల్కి వెళ్ళింది. తాతయ్య, నానమ్మ, అమ్మ నాన్నలు ఏనుగులు ఏమీ చదువుకోలేదు. ఎందుకంటే అడవిలో చదువు చెప్పేవారు లేరు. చదువు అంటే ఇష్టం ఉన్నా తమ వాళ్ళందరినీ మరియు అమ్మలాంటి అడవిని వదిలి కొత్త ప్రదేశానికి వెళ్ళాలంటే భయం. అలా విద్య అనే సంపదకి దూరంగా ఉన్నారు. కొన్నాళ్ళకి ఒక బుజ్జి ఏనుగు పుట్టింది. వారింట్లో అది కూడా సిరా రంగులో ఉండేసరికి ఇంకు అని పేరు పెట్టుకున్నారు. ఇంకు పుట్టిన వేళ విశేషం, వాళ్ళ అడవిలో కూడా ఒక స్కూల్ పెట్టారు. ఇప్పుడు ఇంకు ఆ స్కూల్లోనే జాయిన్ అవుతున్నాడు. ఆ స్కూల్కి అడవిలో ఉన్న జంతువుల పిల్లలందరూ వెళ్తున్నారు. సింహం ప్రిన్సిపల్గా, ఎలుగుబంటి టీచర్గా, కరెస్పాండెంట్ ఏమో చింపాంజీ. వీళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్న పాఠశాలలో ఎన్నో జంతువులు చేరుతున్నాయి. మంచి విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నాయి. చాలామంది తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు. ఇంకో అమ్మతో స్కూల్కి బయలుదేరాడు. మధ్యలో కోతి పిల్ల వాళ్ళ అమ్మతో, ఇంకా రెండు జింక పిల్లలు నాన్నతో పాటు కలిశారు. అన్నీ కూడా ఒకటే ఫస్ట్ క్లాస్. రోజు బడికి ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు పిల్లల్ని తీసుకుని వెళ్ళొచ్చు అని రకరకాల ముచ్చట్లు చెప్పుకుంటూ స్కూల్ చేరుకున్నాయి. సాయంత్రం ఇంటికి వచ్చిన ఇంకుని నాయనమ్మ తాతయ్యలు అడిగారు, ఎలా ఉంది ఇవాళ ఫస్ట్ రోజు నీకు? పుస్తకాలు ఏమైనా కొనాలా అని అన్నారు. ఏమైనా తీసుకురమ్మన్నారా? పాఠాలు మొదలు పెట్టారా? ఎవరైనా స్నేహితులు అయ్యారా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంటే అన్నింటికీ మంచిగా సమాధానాలు చెబుతూనే ఉంది.
ఇంతలో నాన్న ఏనుగు వచ్చింది. నన్ను పని మీద వేరే అడవికి పంపిస్తున్నారు. రోజూ రావటం కష్టం. కుదిరితే వారానికి, లేకపోతే నెలకి ఒకసారి వస్తాను. ఇదిగో ఈ ఫోన్ మీ దగ్గర ఉంచండి, అవసరం ఉన్నప్పుడు మాట్లాడండి. ఇందులో నెట్ కనెక్షన్ కూడా ఉంది. ఏదైనా ఎప్పుడైనా తెలవకుంటే సెర్చ్ చేసుకుని తెలుసుకోవచ్చు అని ఇచ్చింది. అందులో కెమెరా ఉంది. అందరూ ఫోటోలు దిగారు. నాన్న ఎలా వాడాలో చక్కగా చెప్పారు. ఇంకుకి చాలా చాలా నచ్చింది మొబైల్ ఫోన్. తర్వాత రోజు బడికి వచ్చేటప్పుడు, బ్రేక్ టైంలో ఇంటికి వచ్చేటప్పుడు మొత్తం ఫ్రెండ్స్ అందరికీ మొబైల్ ఫోన్ ముచ్చట్లే చెప్పాడు. రోజు రోజుకి మంచి నేస్తం అయ్యింది. అమ్మ చెప్పేది, ఫోన్ చూడకు, చదువుకో, లేకపోతే ఆడుకో అని. కానీ ఆ నొప్పి ఈ నొప్పి అని ఎప్పుడూ చేతిలో పట్టుకునేవాడు. అడిగితే నాన్నతో మాట్లాడాలి, హోంవర్క్ నోట్స్ ఫ్రెండ్స్ని అడగాలి, అలా ఏదో ఒకటి చెప్పి చీకటి పడే వరకు పుస్తకం పట్టుకునేవాడు కాదు. అడవి కదా మరి, అన్ని జంతువులు పిట్టలు చీకటి అవగానే నిద్రపోతాయి. అందుకే అక్కడ లైట్స్ ఉండవు. ఇంకా ఇంకొక ఫోన్లో వీడియోలు, కార్టూన్లు, డ్రాయింగ్లు ఇలా ఒకటేమిటి ఏదో ఒకటి చూసేవాడు. అమ్మ గట్టిగా చెప్పబోతే నాయనమ్మ తాతయ్య అలా అనకు, చిన్న పిల్లవాడు కదా, కొన్ని రోజులు పోతే చూడడు అంటుండేవారు. అమ్మ కూడా సరే అనేది. ఇంతలో ఎగ్జామ్స్ టైం రానే వచ్చింది. ఆ సమయంలోనే నాయనమ్మకి జ్వరం వచ్చి బాగా నీరసంగా ఉండేది. తాతయ్య అమ్మ నాయనమ్మని జాగ్రత్తగా చూసుకునేవారు. ఇంకొకి ఇంకా ఎక్కువ స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు అమ్మకి ఇంకెవరికి అడిగే సమయమే లేదు చదువుకోవటానికి అని చెరువుగట్టు దగ్గరికి వెళ్ళేవాడు. పుస్తకం బదులు ఫోన్ తీసుకుని వెళ్ళేవాడు. అలా ఉండగా పరీక్షల సమయం వచ్చింది. ఇంకు ఏమీ చదువుకోలేదు, అందుకే ఏమీ రాయలేకపోయాడు. పరీక్షల్లో మార్కులు ఏమీ రాలేదు కాబట్టి మళ్ళీ అదే క్లాస్లో చదువుకోసాగాడు. వాళ్ళ స్నేహితులు వేరే తరగతులకు పాస్ అయ్యి వెళ్ళారు. తాతయ్య నాయనమ్మ నాన్న అమ్మ అందరూ చెప్పేవారు, చదువుకో, మంచికి చెడుకి తేడా తెలుస్తుంది, ప్రేమగా మర్యాదగా మాట్లాడటం ఇవన్నీ తెలుస్తాయి. మాకు విద్య నేర్చుకునే భాగ్యమే లేదు, కానీ నీకు ఆ అదృష్టం దొరికింది, వదులుకోకు, అలా అలా చెప్పసాగాయి. ఇంకొక చదువుకుందామని పుస్తకం పట్టినా ఫోన్లో చూసిన బొమ్మలు సన్నివేశాలు గుర్తుకు రాసాగాయి. కుదురుగా శ్రద్ధగా పుస్తకం పట్టుకుని కూర్చోలేకపోయేది. అమ్మ నాయనమ్మ తాతయ్యలకి సహాయంగా ఉంటూ ఇంట్లో అన్ని పనులు చేసేది. ఇంకో దగ్గర కూర్చుందాం అనేసరికి ఇంకో నిద్రపోయేది. ఇది కొనసాగుతూనే ఉంది. ఇంతలో మూడు సంవత్సరాలు గడిచాయి. ఇంకుతో చదువుకున్న అందరూ పాస్ అయ్యి వేరే వేరే క్లాసుల్లో చదువుతున్నారు. కానీ ఇంకు ఇంకా ఫస్ట్ క్లాస్లోనే ఉన్నాడు. ఒకరోజు స్కూల్ కరెస్పాండెంట్ చింపాంజీ ఫస్ట్ క్లాస్కి వచ్చింది. అక్కడ అందరి మధ్య పొడుగ్గా ఉన్న ఇంకుని పిలిచింది. నువ్వు ఈ నువ్వెందుకు ఈ క్లాస్లో ఉన్నావు అని అడిగింది. ఇంకు దానికి నేను ఎగ్జామ్స్ మంచిగా రాయలేదు, అందుకే ఇక్కడ ఉన్నాను ఇంకు అన్నది. ఎన్నిసార్లు అడిగింది చింపాంజీ. అదా త్రీ ఫోర్ టైమ్స్ చెప్పింది ఇంకు. పక్కనే ఉన్న టీచర్తో మాట్లాడింది ఇంకు గురించి. ఇంకు లంచ్ తిన్నాక నన్ను వచ్చి కలువు చెప్పి వెళ్ళిపోయింది. నమస్తే సార్ అన్నది ఇంకు. లంచ్ తిన్నావా అన్నది చింపాంజీ. తిన్నాను సార్. చూడు బాబు, నీకెందుకు మార్కులు రావటం లేదు? టీచర్ చెప్పేది అర్థం కావటం లేదా? ఎవరైనా ఏమైనా అంటున్నారా? నీకు ఇబ్బంది ఉంటే చెప్పు, నేను హెల్ప్ చేస్తాను. లేదు సార్, నాకు ఇక్కడ ఏం ఇబ్బంది లేదు, అందరూ మంచిగా చూసుకుంటున్నారు, టీచర్ కూడా అన్నీ బాగా చెప్తారు, అర్థం అవుతుంది. మరేమిటి నీకు సరిగ్గా మార్కులు రావటం లేదు? ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉందా? చదువుకోలేకపోతున్నావా? లేదు, ఇంట్లో ఏం ఇబ్బంది లేదు, నన్ను అందరూ మంచిగా చూసుకుంటారు, నాకే చదువు మీద శ్రద్ధ కుదరటం లేదు. ఎప్పుడూ ఫోన్, అందులో వీడియోస్ గుర్తొస్తున్నాయి, బుక్ చూస్తున్నా నేను చదవలేకపోతున్నాను. మా ఇంట్లో అందరూ చాలా బాధపడుతున్నారు, నాకు కూడా బాధగా ఉంది. కానీ నేను పుస్తకం పట్టుకుని చదువుతుంటే నాకేమీ అర్థం కావటం లేదు, తలనొప్పి వస్తుంది, వెంటనే పడుకుంటున్నాను సార్. చూడు ఇంకు, నీకు చదువుకోవాలని ఉంటే నేను సహాయం చేస్తాను, సరేనా? సరే సార్. ఇక్కడ బావి ఉంది కదా, ఒకప్పుడు ఇక్కడ ఊరుండేది, అది వరదల్లో కొట్టుకుని పోయింది, బావి మిగిలింది. ఇక్కడ గోడల పైన తాడు అచ్చులున్నాయి చూడు, అవి ఎలా వచ్చి ఉంటాయి తెలుసా? రోజు ఇక్కడికి చాలామంది నీరు తోడుకొని తీసుకెళ్ళేవారు. వారు వాళ్ళ నీళ్లు నింపుకున్న కుండ బయటకి లాగేవారు ఈ రాయి మీద నుంచి. అలా రాపిడి జరిగి ఇలా అచ్చులు ఏర్పడ్డాయి. ఒకటే పని మనం కష్టం అనుకున్నా మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల ప్రావీణ్యత సాధించగలం. కోకిల ఎంత మధురంగా పాడుతుంది, మరి ఎప్పుడూ సాధన చేస్తూనే ఉంటుంది కదా. అలాగే మనము తినేటప్పుడు కొన్ని కొన్ని చేదుగా ఉంటాయి, మన ఆరోగ్యానికి మంచిది అని తింటుంటే కొన్నాళ్ళకి అంత చేదు అనిపించదు. ఇది కూడా అలాగే, కొన్నాళ్ళు నీకు శ్రద్ధ ఉండదు, కానీ బలంగా అనుకోవాలి, నేను ఈరోజు ఇంతసేపు కదలకుండా చదువుకోవాలి అని. అలా కొన్నేళ్ళు నువ్వు ఓపికగా సాధన చేస్తే నువ్వు అన్నింట్లో మంచి మార్కులు తెచ్చుకుంటావు, నాకు ఆ నమ్మకం ఉంది అని చింపాంజీ అన్నది. తప్పకుండా సార్, నేను శ్రద్ధగా చదువుకుంటాను అన్నది ఇంకు. ఆ రోజు సాయంత్రం ఇంటికి చేరుకున్న ఇంకు పుస్తకం పట్టుకుని చెరువు గట్టు దగ్గరికి వెళ్ళింది. చాలా శ్రద్ధగా ఓపికగా చదువుకోసాగింది. రోజు రోజుకి తను సొంతంగా శ్రద్ధ పెంచుకుంది.
బడిలో టీచర్ చెప్పే పాఠాలు ఇప్పుడు శ్రద్ధగా ఇష్టంగా వినసాగింది. అలా అలా ఫస్ట్ క్లాస్ ఎగ్జామ్స్ పాస్ అయింది. ఆ తర్వాత కొంతకాలంలోనే అన్ని క్లాసుల పరీక్షలు రాయటం, పాస్ అవ్వటం త్వర త్వరగా జరిగిపోయాయి. కొన్నేళ్ల తర్వాత స్కూల్కి కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు పక్కన ఉన్న అడవిలో. అది ఓపెన్ చేసింది కొత్తగా వచ్చిన కరెస్పాండెంట్ ఇంకు. అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఇంకో మనసులో చింపాంజీ సార్కి నమస్కరించుకున్నాడు. అందుకే మనం ఏదైనా సాధించాలి అనుకుంటే అది సాధించగలము. కృషితో నాస్తి దుర్భిక్షం. Thank you.
Like, share and subscribe.